Welcome to D Y news.
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలు సరస్వతీదేవి అలంకారంలో శ్రీ రాజరాజేశ్వరి దేవి. నెల్లూరు జిల్లా vidavaluru మండలం ముదివర్తి గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి దేవి శరన్నవరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చన, శ్రీ లలితా సహస్రనామ పూజా కార్యక్రమం జరిగింది. అమ్మవారి యొక్క పుష్పమాలికలతో సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి సాయంత్రం పల్లకి సేవ, భజన బృందం అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఇట్లు దేవస్థాన కమిటీ ఆర్ఆర్ యూత్.
సర్వసిద్ధిప్రదాపతయే నమః. కామిన్యే నమః. కరుణేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నమః. షడ్భుజాయ నమః. నమః. తారకాసురసంహారిణే నమః. నమః. మూరయామి. ఓం మనస్పరస్గోవై మంగళమాంగళ్యే శివే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. గాంగేయం.
సంతోషమే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.